రాష్ట్రంలో ఈ నెల ముప్పైలోపు స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని హైకోర్టు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించింది. కానీ ఎన్నికల నిర్వహణకు బీసీల రిజర్వేషన్ల అమలు ప్రధాన అడ్డంకిగా మారింది. అసెంబ్లీ ఆమోదించిన బిల్లు ఇప్పటి వరకు గవర్నర్ ఆమోదం పొందకపోవడం, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం రిజర్వేషన్ల మొత్తం యాభై శాతానికి మించకూడదన్న నిబంధనలతో ఎన్నికల నిర్వహణపై ప్రభుత్వం నిర్ణయం తీసుకోలేకపోతోంది. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పనకు రాష్ట్ర ప్రభుత్వం గత ఏడాది ఫిబ్రవరి నుంచి కసరత్తు చేస్తోంది. కులగణన తర్వాత అసెంబ్లీలో ఏకగ్రీవంగా తీర్మానించి బిల్లును ఆమోదించి కేంద్రానికి పంపించారు. కేంద్రంపై ఒత్తిడి పెంచేందుకు కాంగ్రెస్ రాష్ట్ర నాయకత్వం పార్లమెంటు లోపల బయట ఒత్తిడి తీసుకొచ్చే కార్యక్రమాలు చేపట్టింది. అయినా ప్రయోజనం లేకపోవడంతో ఆర్డినెన్స్ తీసుకొచ్చి రాష్ట్ర గవర్నర్కు పంపగా ఆమోదించకుండా రాష్ట్రపతికి పంపించారు. దీంతో ప్రత్యేక అసెంబ్లీ ఏర్పాటు చేసి స్థానిక సంస్థల ఎన్నికలపై ఉన్న యాభై శాతం సీలింగ్ను ఎత్తివేస్తూ ఏకగ్రీవంగా తీర్మానం చేసి గవర్నర్కు పంపగా ఇప్పటి వరకు ఎలాంటి పురోగతి లేదు. రాష్ట్ర ప్రభుత్వం పంపిన బిల్లును ఆమోదించి రాజ్యాంగంలోని తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చే అవకాశం ఇప్పట్లో లేదని భావిస్తోంది. ప్రభుత్వం బీసీ రిజర్వేషన్లపై తుది నిర్ణయం తీసుకుని ఆ సమాచారాన్ని రాష్ట్ర ఎన్నికల సంఘానికి నివేదించాల్సి ఉంది. ఆ తర్వాతే ఎన్నికల నిర్వహణపై స్పష్టత వస్తుంది. హైకోర్టు ఆదేశాల మేరకు ఎలా ముందుకు వెళ్లాలనే అంశంపై పార్టీలో, ప్రభుత్వంలో అంతర్గతంగా లోతైన చర్చ కొనసాగుతోంది. ఒకవైపు రిజర్వేషన్ల అమలు, మరోవైపు హైకోర్టు ఆదేశాలతో రాష్ట్ర ప్రభుత్వంపై తీవ్ర ఒత్తిడి పెరిగింది. ఒకవేళ అధికారికంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అధికారికంగా అమలు చేయలేకపోతే ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ రాష్ట్ర నాయకత్వం చేసిన ప్రయత్నాలు ఫలితాలివ్వవనే భావన వ్యక్తమవుతోంది. ఎన్నికల నిర్వహణ మరింత ఆలస్యమయ్యే అవకాశం ఉన్నట్లయితే ఆ విషయాన్ని న్యాయస్థానం దృష్టికి తీసుకెళ్లి సమయం కోరే అవకాశం కూడా ఉన్నట్లు పార్టీ వర్గాలు భావిస్తున్నాయి. వివిధ కులాలకు చెందిన కార్పొరేషన్ల చైర్మన్లు, మరికొన్ని కార్పొరేషన్లకు చెందిన చైర్మన్లను వీలైనంత త్వరగా భర్తీ చేసేందుకు కాంగ్రెస్ రాష్ట్ర నాయకత్వం చర్యలు చేపట్టింది. ఇప్పటికే పార్టీ ముఖ్య నాయకులు ఈ అంశంపై చర్చించడంతో జాబితా సిద్ధం చేసే పనిలో ఉన్నట్లు తెలుస్తోంది. వారం పది రోజుల్లో దసరా లోపల కసరత్తు పూర్తి చేయాలని భావిస్తున్నట్లు పీసీసీ వర్గాలు చెబుతున్నాయి.